Hi friends, welcome back to my channel Prayanshi kitchen and vlogs. ఈరోజు మన వీడియోలో nonveg రెసిపీని చూపించబోతున్నాను. అదేంటంటే మట్టన్ దబ్బ కర్రీ అండి. మట్టన్ దబ్బా తెలియని వారి కోసం చెప్తున్నాను. గోట్ lungs curry ఎలా చేయాలో చాలా అయితే చాలా ఈజీ ప్రాసెస్ను.
ప్రాసెస్లో
అంతకంటే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకే ముందు వస్తుంది. ఈ గోట్ lungs curry అనేది చాలా అంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇక లేట్ చేయకుండా ఈ లంగ్స్ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఉప్పు, కారం, అలాగే ఆయిల్, పసుపు, ధనియా పౌడర్, అలాగే కొబ్బరి పొడి, అలాగే మసాలా దినుసులు. మసాలా దినుసులు వచ్చేసి బగారాకు, బండ పువ్వు, రెండు యాలకులు, హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు తీసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి ముక్కలు ఈ విధంగా ఒక ఎయిట్ ఎయిట్ టు నైన్ వరకు ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా తీసుకోవాలి. ఈ విధంగా లంగ్స్ని ఈ విధంగా ముక్కలుగా చేసి తీసుకోవాలి. ఉప్పు వేసి రెండు నుంచి మూడు సార్లు బాగా నీట్గా కడిగేసుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి మనం రెండు ఆనియన్స్ని ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ముందుగా తీసుకున్న మసాలా దినుసులు కూడా ఇందులోనే యాడ్ చేసి మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాం. చల్లారి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి తీసేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పేస్ట్ అయ్యే విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న బౌల్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి బౌల్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇది పూర్తిగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఉల్లి ఆకు అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఈ విధంగా రెండు కాడల వరకు ఉల్లాకు అలాగే రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్న చిన్న చిన్నగా పీసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మసాలాని వేసుకోవాలి. ముందుగా దంచి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. అక్కడ చిన్న వీడియో క్లిప్ మిస్ అయింది, సారీ అండి. ఉల్లిపాయ పేస్ట్ ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి, అది వేసుకొని మరొక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసి మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న మట్టన్ దబ్బా ఉంది కదండి, అది ఇందులోకి వేసేసుకోవాలి.
ఆ పీసెస్ని ఇందులోకి వేసేసుకొని మసాలా పట్టే విధంగా మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఇలా ఈ విధంగా నురగ నురగగా వచ్చినప్పుడు మనం ఇందులోకి మనం టూ టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇదంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము టూ టేబుల్ స్పూన్ వరకు కారంని వేసుకోవాలి. కారం టేస్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. మీ కారం ఘాటుగా ఉంటే చూసి మరీ వేసుకోవాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని కూడా వేసేసుకోవాలి. ఇదంతా కలుపుకొని మూత పెట్టేసుకొని మూత పైన లైట్గా వాటర్ని వేసుకొని మీడియం ఫ్లేమ్లో మసాలా పట్టే విధంగా ఉడికించుకోవాలి. మటన్ దబ్బాకి మసాలా పట్టే విధంగా ఉడికించుకోవాలి. ఇలా మసాలా అంతా మటన్ దబ్బాకి పట్టి లైట్గా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. ఆ విధంగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి మనం మీ గ్రేవీకి తగ్గట్టు వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ టీ గ్లాస్ అంత వాటర్ని వేస్తున్నాను. ఇలా వేసుకొని మూ దీనిలో కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా వేసేసుకొని ఉడికించుకోవాలి. కుక్కర్ విజిల్ మూత పెట్టేసుకొని నేను ఇక్కడ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటున్నాను. ఈ విధంగా ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ కుక్కర్లో ఉన్న గాలి మొత్తం పోయేంత వరకు అలాగే ఉంచి మూత తీసి చూడండి. ఆయిల్ అనేది ఈ విధంగా సపరేట్ అయ్యి కర్రీ అనేది రెడీ అవుతుంది. దీనికి సన్న కర్రీ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుంది. ఇది రోటీలతో తిన్నా లేదంటే రైస్తో తిన్నా బిర్యానీతో తిన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా పాలిచ్చే తల్లులకైతే ఇది తిన్నారంటే చాలా బాగుంటుంది, హెల్త్కి అందరికీ బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన వెంటనే మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకే ముందు వస్తుంది. మరిన్ని nonveg recipes కోసం మా ఛానల్ డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను. మరిన్ని nonveg అలాగే స్వీట్స్ అండ్ స్నాక్ రెసిపీస్ కోసం డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. ప్రెస్ చేసి చూసి ట్రై చేసి comment. Thank you for watching. Bye friends.